హాయ్ అండి, ఈరోజు అయితే కూర గుమ్మడికాయ కూర అయితే వండుతున్నాను. చూడండి, ముక్కలు కోసేసుకుని కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాండి. నేను పెద్ద సైజు ముక్కలే కోసానండి. ఇప్పుడైతే గుమ్మడికాయ కూర అయితే ఎలా వండుతున్నానో చూపిస్తాను. స్టవ్ వెలిగించేసుకుని మూకుడైతే పెట్టేసుకున్నా. నూనె పోసేసుకున్నా. గుమ్మడికాయ కూరకే నూనె ఎక్కువ ఉండాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. నూనె అయితే పోసేసుకున్నా. తాలింపులు వేసేసుకుంటున్నా. నూనె వేడెక్కేసింది. 4 ఎల్లుల్లిపాయలు చితక్కొట్టి వేసుకున్నాండి. జీలకర్ర, ఎండుమిరకాయలు కూడా వేసుకుంటున్నా. కరివేపాకు, పచ్చిమిరకాయలు 4 పచ్చిమిరకాయలు తీసుకున్నాండి. ఎండుమిరకాయలు వేసుకున్నాం కదా, అందుకే 4 పచ్చిమిరకాయలు తీసుకున్నా. ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నా. 2 ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నా.
ఉల్లిపాయలు కాసేపు అయితే మగ్గనిద్దాం. ఉల్లిపాయలు వేసుకున్నాం కండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నా. ఉల్లిపాయలు మగ్గుదాకైతే కాసేపు అయితే మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గిపోతాయి. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయి గుమ్మడికాయ ముక్కలు అయితే వేసుకుంటా. గుమ్మడికాయ ముక్కలు అయితే వేసుకున్నాయండి. నేను పెద్ద సైజు ముక్కలే వేసుకున్నాను, అందుకే పెద్ద మూకుడు పెట్టేసుకున్నా. అంతమానం తిప్పేటప్పుడు పీస్ పీసుల కింద అయిపోతుంది అనేసి నేను పెద్ద ముక్కలు అయితే కోసండి. సాల్ట్ వేసేసుకుంటున్నా. పసుపు, కారం కూడా వేసుకుంటున్నాం. ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం కదా, మొత్తం అంతా కలిపేసుకుందాం. ఉప్పు, కారం, పసుపు మొత్తం కలిపేసుకునండి. ఇప్పుడు కొంచెం సరిపడంత వాటర్ అయితే పోస్తున్నాను. అంత ఎక్కువ కదండి, సరిపడగంత పోసాను. నీళ్ళు పోసేసుకుని కలిపేసుకున్నాం కదా, కాసేపు అయితే మూత పెట్టేసుకుందాం మగ్గుతాకి. స్టవ్ హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టేసి అయితే ఉడకనివ్వాలి. గుమ్మడికాయ ముక్కలు అయితే కొంచెం మగ్గినాయండి. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాం. బెల్లం అయితే వేసుకుంటున్నాం. బెల్లం వేసేసుకుని కొంచెం కలిపేసుకుందాం మళ్ళీ. మూత పెట్టేసుకుందాం బాగా మగ్గుతాకైతే.
గుమ్మడికాయ కూర అయితే దగ్గరగా ఉడికిపోయింది చూడండి. చక్కగా గ్రేవీ లాగా అయింది చూడండి, అలా ఎంత బాగుందో. ముక్క కూడా బాగా మగ్గిపోయింది చూడండి, అసలు ఎంత బాగుందో గుమ్మడికాయ కూర. చాలా టేస్టీగా ఉంటుందండి గుమ్మడికాయ కూర. చాలామంది కొంతమంది తినరు. చూడండి అసలు ఎంత బాగుందో. ఇంతేనండి గుమ్మడికాయ కూర. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.